హలో అండి,
అందరికీ నమస్తే.
సో మనము ఒక చిన్న పెళ్ళి ఉంటే మాకు తెలిసిన వాళ్ళు విజయవాడలో, విజయవాడకు వచ్చామన్నమాట. పాపని తీసుకొని రాలేదు అని అడగొద్దు, బుడ్డ పాప కాబట్టి ఇంత జర్నీ చేయకూడదు కాబట్టి తీసుకొని రాలేదు.
చేయకూడదు కాబట్టి మా మమ్మీ దగ్గర వదిలిపెట్టాను. మా మమ్మీ ఇంకా బాగా చూసుకుంటది.
విజయవాడకు వచ్చి ఫంక్షన్ కంప్లీట్ చేసుకొని వెళ్తూ ఉంటే దారిలో ఇక్కడ డాక్టర్ అంబేద్కర్ స్టాచ్యూ అయితే కనిపించింది. చాలా చాలా బాగుంది.
చాలా చాలా పెద్ద స్టాచ్యూ, చాలా పెద్దదిగా ఉంది. దగ్గరికి వెళ్ళాలనుంది, కాకపోతే టైం అయిపోతుంది. మర్చిపోయి నేను ఒక దగ్గర తీసుకెళ్తాను కదా, అక్కడికి వెళ్దాం పదా.
అవును పదండి.
చిటి, నీకు హైదరాబాద్లో చెప్పాను కదా నేను వెళ్ళాను అన్నట్టు.
అవును
ఇది ఇప్పుడు విజయవాడలో స్టార్ట్ చేశారనమాట మీనాక్షి ఎంటర్ప్రైజెస్. ఒకసారి వెళ్ళి మేడం కలుద్దాం దా.
ఓకే,
చూడు, ఇదే అనమాట ఆఫీసు. చాలా ప్లెజెంట్గా ఉంది.
అవును చాలా హోమ్లీగా చాలా.
మేడంని కలవచ్చా అండి? నమస్కారం మేడం.
నమస్కారం,
నమస్కారం మేడం, మిమ్మల్ని మా ఆఫీస్లో చూడడం చాలా ఆనందంగా ఉంది. కూర్చోండి.
Thank you.
Hi అండి. ఇంతకుముందు ఎలా అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేశారో, అంటే నేను నాకు మీరు చెప్పిన తర్వాత నేను మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పాను, చాలా బాగా ఉపయోగపడింది అనమాట వాళ్ళకి.
అవును అవును సార్, చాలా మంది కూడా విజిట్ అయ్యారు, వాళ్ళు చాలా చేస్తున్నారు. మీ పేరు కూడా చాలా మంది చెప్పారు వచ్చి.
అవునండి. ఇప్పుడు ఏంటంటే నా వైఫ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అంటే ఎలాగో చిన్న ట్రిప్కి వచ్చాను అనమాట.
అవును,
అండ్ తను ఇప్పుడు కనుక్కొని అనుకుంటుంది.
ఓకే, షూర్ మేడం,
నాకు లైక్ చెర్రీకి లాస్ట్ టైం ఎలా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారో నాకు కూడా అంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో that నేను కూడా మా ఫ్రెండ్స్ అంటే ఇప్పటి వరకు ఒక ఇద్దరు ముగ్గురు అడిగాడు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏమైనా ఉంటే చెప్పమని. సో ఇది వాళ్ళకి ఇష్టం, I mean use అవుతుంది అనుకుంటున్నాను. అలానే వాళ్ళ పేరెంట్స్ కూడా ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా చాలా మంది ఉమెన్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో మీరు కొంచెం నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఖచ్చితంగా చెప్తాను మేడం.
సో స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం. నాకైతే కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. అసలు ఈ కంపెనీ ఏంటి అండ్ మీ బిజినెస్ ఏంటి నాకు ఒకసారి చెప్పగలరా?
మనది వచ్చేసి మీనాక్షి ఎంటర్ప్రైజెస్ మేడం. మనం టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి సక్సెస్ఫుల్గా మార్కెటింగ్ చేస్తున్నాం అనమాట. మనకి గవర్నమెంట్ లీగల్టీస్ కానీ అథారిటీస్ కానీ సర్టిఫికేట్స్ కానీ అన్ని టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి వచ్చాయి. సో అప్పటి నుంచి మనం కంపెనీ అనేది ఎస్టాబ్లిష్ చేసి మనం సక్సెస్ఫుల్గా చాలా మంచిగా రన్ చేస్తున్నాం అనమాట.
అవునండి, నాకు ఒక డౌట్. ఈ బిజినెస్ చేయడానికి ఏదైనా క్వాలిఫికేషన్ కానీ ఏదైనా పర్టికులర్ ఏజ్ గ్రూప్ వాళ్ళు కానీ అవసరం అంటారా?
లేదు మేడం, ఎలాంటి ఏజ్ కానీ క్వాలిఫికేషన్ కానీ అవసరం లేదు. ఎందుకంటే ఇది business type, work from home కాబట్టి. సో ఇప్పుడు చాలా మంది ఏంటంటే స్టూడెంట్స్ ఉంటారు, చదువుకుంటూ ఉంటారు. లైక్ వాళ్ళకి కొంచెం ఫీజు ఎర్నింగ్ కోసం పార్ట్ టైం లాగా చేసే వాళ్ళు ఉన్నారు. లేదు అంటే చదువుకొని ఇప్పుడు జాబ్ చేయడం ఇష్టం లేక ఓన్ బిజినెస్ సొంతంగా స్టార్ట్అప్ చేయాలి అని అనుకుంటారు. అలాంటి వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఉంటారు, వాళ్ళ ఏంటి వాళ్ళకి ఏంటంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళని వదిలేసి బయటకు వెళ్ళి జాబ్ చేయలేరు అనమాట. అలాంటి వాళ్ళు ఇంట్లో బిజినెస్ లాగా చేసుకోవచ్చు. లేదంటే సీనియర్ సిటిజన్స్ చాలా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఏంటంటే బయట జాబ్స్ అనేది ఈజీగా దొరకవు, వాళ్ళు కూడా ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. ఇంకొకటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, వాళ్ళకి కూడా బయట జాబ్స్ అనేవి అంత తొందరగా దొరకవు, అలాంటి వాళ్ళు కానీ చాలా మంది. ఇంకా నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, కొంత అమౌంట్ ఎర్న్ చేయాలి, ఓన్గా ఉండాలి అనే వాళ్ళకి బిజినెస్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది.
అవునండి, మోస్ట్ ఆఫ్ the customers మనకి విజిటింగ్ కోసం ఏ ఏ ప్లేసెస్ నుంచి వస్తున్నారు?
అలానే ఏం లేదు మేడం, మనకి ఆల్ ఓవర్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నారు. ఇప్పుడు చాలా మంది కర్ణాటక, చెన్నై, బెంగళూరు, వైజాగ్, తిరుపతి, ఏపీ, తెలంగాణ ఇలా చాలా మంది ఉంటారనమాట. సర్టెన్ ప్లేస్ అంటూ ఏం లేదు.
ఇది గవర్నమెంట్ రిజిస్టర్డ్ కంపెనీ అండి?
ఎస్ మేడం, మనకి గవర్నమెంట్కి సంబంధించిన లీగల్టీస్ కానీ, సర్టిఫికేట్స్ కానీ, అథారిటీస్ కానీ అన్నీ ఉన్నాయి. ఇది hundred percent government registered company.
ఆ, ఇది బిజినెస్ అంటున్నారు కదా, సో కొంతమందికి అవగాహన ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళకి మీరు ఆ, ఎన్ని డేస్ వరకు ట్రైనింగ్ ఇస్తారు అండ్ ట్రైనింగ్ ఎలా ఇస్తారు ఒకసారి చెప్పగలరా?
ట్రైనింగ్ ఇంత టైం ఉంటుందని ఏం లేదు మేడం. నార్మల్ ఫస్ట్ టైం విజిటింగ్కి వస్తారు కదా, అప్పుడే మేము మిషనరీస్ అనేది చూపిస్తామన్నమాట. వాళ్ళ చేత చేపించి వాళ్ళకి వచ్చింది అన్న తర్వాతే వాళ్ళకి మిషనరీ అనేది ఇస్తాము. సో వాళ్ళు ఎంతసేపట్లో చూసి నేర్చుకుంటారు అనేది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాకపోతే వాళ్ళకి వచ్చేదాకా మేము నేర్పిస్తూనే ఉంటాం.
ఇప్పుడు ఎంతవరకు కస్టమర్స్ ఇంక్రీజ్ అయ్యారండి?
చాలా మంది కస్టమర్స్ అనేది ఇంక్రీజ్ అయ్యారు సార్. ఇప్పుడు మనకి above six hundred plus customers ఉన్నారు.
అవునండి, ఇప్పుడు మనకి ఈ మీనాక్షి ఎంటర్ప్రైజెస్ బ్రాంచ్ అనేది మనకి హైదరాబాద్లో ఒకటి ఉంది అండ్ రీసెంట్గా మనం విజయవాడలో ఓపెన్ చేసాం కదా. సో ఈ సరౌండింగ్స్ వాళ్ళకైతే వాళ్ళు ఓకే, లైక్ మెటీరియల్స్ అవన్నీ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఈ రెండు బ్రాంచెస్ వాళ్ళకి. అవుట్ ఆఫ్ దెమ్ అంటే ఈ రెండు కాకుండా కొంచెం లాంగ్ ఉండే వాళ్ళు వాళ్ళు చేయాలనుకుంటే వాళ్ళకి మెటీరియల్స్ ఎలా ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళకి ఎంత అను- అనుకూలంగా ఉంటుంది తెచ్చుకోవడానికి?
ట్రాన్స్పోర్ట్ అనేది ఎలా ఉంటుందంటే మేడం, ఇప్పుడు సరౌండింగ్ పీపుల్ అనుకోండి, వాళ్ళు తీసుకొని వచ్చేస్తారు, లేదంటే ర్యాపిడో బుక్ చేసి పంపించడం కానీ, మేము అదే వెహికల్లో మళ్ళీ మెటీరియల్ వేసి పంపించడం కానీ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం లాంగ్లో ఉన్న వాళ్ళకి ఎలా అంటే నవత ట్రాన్స్పోర్ట్ ఉంటుంది అనమాట. సో మీ కస్టమర్స్ అనేది నవత ట్రాన్స్పోర్ట్లో వేశారనుకోండి, మేము ఇక్కడ నుంచి నవత ట్రాన్స్పోర్ట్ నుంచి రిసీవ్ చేసుకొని మళ్ళీ మేము సేమ్ మెటీరియల్ నవత ట్రాన్స్పోర్ట్కి వేసేస్తాము. వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది.
అవునండి, ఆ, మీరు మిషనరీస్ అంటున్నారు అవి అంటున్నారు కదా, ఒకవేళ ఏదైనా పార్ట్ డ్యామేజ్ అయినా అట్లాంటప్పుడు మనకి వారంటీ కానీ గ్యారంటీ కానీ ఎలా ప్రొవైడ్ చేస్తారు?
మనకి మిషనరీకి వచ్చేసి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది madam, four years free servicing ఉంటుంది. అది ఫిజికల్గా కానీ టెక్నికల్గా కానీ ఏ డ్యామేజ్ వచ్చినా కూడా కంపెనీ కంప్లీట్గా రెస్పాన్సిబిలిటీ తీసుకొని రిపేర్ చేస్తుంది. మాక్సిమం అయితే డ్యామేజెస్ లాంటివి ఏమీ రావు. ఒకవేళ వచ్చినా మేము చిన్న చిన్నవి అయితే మేము వీడియో కాల్లో చెప్పేస్తాం అనమాట, చేసేసుకోవచ్చు. లేదు అంతకి కూడా కావట్లేదు అంటే మేము మిషనరీ రిపేర్ చేయడం కానీ లేదంటే ఎక్స్చేంజ్ చేయడం కానీ చేస్తాం.
ఇప్పుడు మిషన్స్ మీరు ఇస్తారు అండ్ ప్రోడక్ట్స్ వాళ్ళు మీకు ఇస్తున్నారు కదా రిటర్న్లో, సో ఆ ప్రోడక్ట్స్ చేసిన తర్వాత మీరే తీసుకుంటారనే గ్యారంటీ ఏంటండి?
Buyback guarantee.
మనకి బాండ్ ఉంటుంది మేడం. ఈ అగ్రిమెంటే కస్టమర్కి బలమైన షూరిటీ.
ఇంకా డౌట్స్ అన్ని క్లియర్ కదా?
ఆ డౌట్స్ అన్నీ చాలా చాలా క్లియర్గా ఉన్నాయి. బట్ అప్పుడు నువ్వేదో మిషనరీస్ చూసావు కదా, నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
ఆ, ఉమ్, ఒకసారి నాకైతే ఎలా చూపించారో తను కూడా ఒకసారి గైడ్ చేయండి.
షూర్ మ్యామ్, ఖచ్చితంగా చూపిస్తాను, రండి చూద్దాం.
ఇవేనా మన మెషినరీస్?
ఉమ్.
Yes madam. ఇది వచ్చేసి మనకి పేపర్ ప్లేట్ మిషన్ మేడం. ఇది వచ్చేసి మనకి ఫార్టీ థౌజండ్ పడుతుంది అనమాట. మీరు ఈ మిషన్లోనే ఈ డై ఒకటి చేంజ్ చేసుకొని ఆరు రకాల ప్లేట్స్ వరకు తయారు చేసుకోవచ్చు. అంటే పానీపూరి ప్లేట్ కానీ, టిఫిన్ ప్లేట్ కానీ, బఫే ప్లేట్ కానీ, జిగ్జాగ్ ప్లేట్స్ కానీ, కప్స్ లాంటివి కానీ అన్ని మిషన్లో తయారవుతాయి అనమాట. మిషన్స్ అన్నీ కూడా సింగిల్ ఫేస్ కరెంటే ఉంటాయి మేడం మన దగ్గర మిషన్స్ అన్ని. అంటే నార్మల్ మన ఇంట్లో కరెంట్ తోటి రన్ చేసుకోవచ్చు. కరెంట్ బిల్ కూడా నార్మల్గా మనకు వచ్చేదానికంటే ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ ఎక్కువ వస్తుంది అంతే. ఇది వచ్చేసి మనకి velvet pencil making machine madam. ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది. ఇది కూడా సింగిల్ ఫేస్ కరెంటే అనమాట. దీనికి ఏంటంటే రా మెటీరియల్కి వన్ టైం డిపాజిట్ చేస్తే సరిపోతుంది. ఎవ్రీ టైం ఫైవ్ ఇయర్స్ వరకు రా మెటీరియల్ అనేది మేమే కస్టమర్కి ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాము. ఇది ఏంటంటే థర్టీ సెకండ్స్లో ఫోర్ పెన్సిల్స్ అవుతాయి మేడం.
గ్రేట్. థర్టీ సెకండ్స్లో ఫోర్ పెన్సిల్స్.
ఇలా ఒక్కొక్క పీస్కి ఏంటంటే సిక్స్టీ పైసా లాగా ఇస్తున్నాం అనమాట.
Okay,
velvet pencil making మిషన్కి మనకి రా మెటీరియల్ వచ్చేసి పెన్సిల్ ఉంటుంది మేడం, ట్యూబ్స్ ఉంటాయి, అలాగే గమ్ ఉంటుంది, ఇలా పౌడర్ కూడా ఉంటుంది అనమాట. పౌడర్ అనేది ఇక్కడ కింద వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ వేసుకోవచ్చు. మనకి ఒకటేసారి ఫోర్ పెన్సిల్స్ కంప్లీట్ అవుతాయి అనమాట. మనం ఇలా ఫోర్ పెన్సిల్స్ పెట్టుకొని గమ్ ఇలా అప్లై చేసుకోవాలి. ఇది జస్ట్ ఫెవికాల్ మేడం. మనం ఇలా గమ్ అప్లై చేసిన తర్వాత ఫోర్ పెన్సిల్స్కి మనం దీన్ని ఇక్కడ మనకి మ్యాగ్నెట్ ఉంటుందన్నమాట. ఇలా పెట్టి మనం క్లోజ్ చేయగానే మనకి ఇక్కడ థర్టీ సెకండ్స్ టైమర్ పడుతుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు థర్టీ సెకండ్స్లో ఫోర్ పెన్సిల్స్ కంప్లీట్ అవుతాయని.
అవును.
థర్టీ సెకండ్స్ టైమర్ పడుతుంది అనమాట.
ఓకే,
మనకి థర్టీ సెకండ్స్ కంప్లీట్ అయిపోయింది,
పెన్సిల్స్ కూడా రెడీ అయిపోయాయి.
పెన్సిల్స్ కూడా రెడీ అయిపోయాయి అన్నమాట.
వావ్, చాలా బాగుంది.
ఇదిగోండి. సో ఇలాగే మనకి మల్టీ కలర్స్ ఉంటాయి అన్నమాట,
ఓకే, వెల్వెట్ క్లాస్.
మళ్ళీ స్కూల్కి వెళ్ళాలనిపిస్తున్నా నీకు?
నిజంగానే స్కూల్కి వెళ్ళాలనిపిస్తుంది. నిజంగా పిల్లలకైతే చాలా నచ్చుతాయి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. అండ్ కలర్తో పాటు ఈ టచ్ ఉంది కదా, వెల్వెట్ టచ్, చాలా బాగుంది.
స్మూత్గా ఉంటుంది.
అవును, చాలా బాగుంది, బాగా రాసుకోవచ్చు పిల్లలు. నేను ట్రై చేస్తాను.
Yes madam.
చిన్నప్పుడు నేను క్రికెట్ ఆడేటప్పుడు స్టెమ్స్ గుచ్చేదాన్ని, అలా గుర్తొస్తుంది వీటిని గుచ్చుతుంటే. ఇప్పుడు పెన్సిల్స్ తయారు చేయబోతున్నా. అన్నీ టైట్గానే ఉన్నాయి కదండి.
Yes madam.
Okay, ఓ గమ్ ఒకటి ఉంది, మర్చిపోయా.
ఇప్పుడు గమ్ అప్లై చేయాలి.
ఎంత ఎక్కువ అప్లై చేస్తే అంత కలర్ వస్తుందంట.
అలా ఏం రాదు.
ఇంటికి పెయింటింగ్ కొడుతున్నట్టుంది. నైస్, ఇది ఒక సాటిస్ఫాక్షన్ ఫీల్ ఉంది. సో మంచిగా ఇట్లా ఈ ఫెవికాల్ అప్లై చేసి
అయిపోయింది ఫెవికాల్. చిన్నగా కొంచెం కొంచెం పుయ్యాలి.
ఏం కాదులే,
అప్పుడు కొంచెమే అతుక్కుంటుందమ్మా.
నా బిజినెస్ మొత్తం ఈ ఫెవికాల్ లాగేటట్టుంది.
నైస్. సో ఇక్కడ మనకి మ్యాగ్నెట్ ఒకటి ఉంటుంది. సో ఈ మ్యాగ్నెట్ ని దీని లోపల ఇక్కడ స్టిక్ చేస్తే ఈ పెన్సిల్స్ అనేది ఈ వుడ్ అనేది స్టిక్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఇది ప్లేస్ చేసేసాం కదా, ఈ డోర్ ని క్లోజ్ చేయాలి.
థర్టీ సెకండ్స్ టైం అవుతుంది.
ఇక్కడ టైమర్ వస్తుంది. థర్టీ సెకండ్స్ లో మన పెన్సిల్స్ రెడీ అవ్వబోతున్నాయి. అయిపోయాయి, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. గ్రీన్ గ్రీన్, వావ్, నేను పెన్సిల్స్ తయారు చేసేసాను. రేపు మా బుడ్డ పాపకి చెప్పుకుంటాను, నువ్వు పెన్సిల్తో రాస్తున్నావు, అలాగే నేను ఒకప్పుడు పెన్సిల్ తయారు చేశాను అని.
ఎస్ మేడం, బాగున్నాయి.
వెరీ నైస్ అండి, చాలా బాగుంది.
సో ఇవే మన పెన్సిల్స్.
ఒక గేమ్ లాగా కూడా ఉంది ఇది.
ఇది వచ్చేసి మనకి సాంబ్రాణి cup making machine madam. Thirty thousand మనకి కాస్ట్ పడుతుంది అనమాట. ఇది రా మెటీరియల్ ఎలా అంటే ఎవ్రీ టైం మీరు తీసుకున్నప్పుడు కేజీ హండ్రెడ్ రూపీస్ లా తీసుకున్నారనుకోండి, మీ దగ్గర నుంచి మేము బై బ్యాక్ టూ హండ్రెడ్ లాగా తీసుకుంటాం. అంటే హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ ఉంటుంది అనమాట.
Nice,
ఇది కూడా సింగిల్ ఫేస్ కరెంటే ఉంటుంది, మన ఇంట్లో కరెంట్ తోటి రన్ చేసుకోవచ్చు. ఎస్ మేడం, ఇదిగోండి మన సాంబ్రాణి కప్ రెడీ అయిపోయింది.
wow, nice. So పూజ చేసుకునేటప్పుడు సగం బిజినెస్ మన ఇంట్లోనే అయిపోద్ది.
Yes madam.
Nice.